ఈరోజు ములుగు జిల్లా కలెక్టర్ గారికి CPM పార్టీ ములుగు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధాన కారణం, ములుగు జిల్లా కేంద్రం అయిన తర్వాత మహర్షి కాలేజీ నుంచి ప్రేమ్ నగర్ మధ్య కాల మధ్యలో ఉన్న నేషనల్ హైవే పక్కన ఉన్న సైడ్ డ్రైనేజ్ లేకపోవడం ద్వారా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది national highway road one sixty three ఉన్న ఈ ఏరియాలో బస్సులు పోవడానికి రాక రాకపోవడానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. రోడ్డు మీదకి నీళ్లు వస్తా ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కొన్ని సందర్భాల్లో వెహికల్ ఆగిన పరిస్థితి ఉంది. అనేక సార్లు ప్రభుత్వానికి ఈ నేషనల్ హైవే అధికారులు విన్నవించినా పట్టించుకోలేదు. అందులో భాగంగా ఈ రోజు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఈ మధ్య కాలంలో మురుగునీరు ఆగిపోయి దుర్వాసన, దోమలు ఇబ్బందులు వచ్చి ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు. దోమలు కుడతా ఉన్నాయి, జ- విషజ్వరాలు వస్తా ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్ గా ప్రభుత్వం స్పందించి, కలెక్టర్ గారు స్పందించి నేషనల్ హైవే అథారిటీ అధికారులతో మాట్లాడి సైడ్ డ్రైనేజీ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు పాజిటివ్ గా స్పందించారు. వే- నేషనల్ హైవే వారి అధికారులతో మాట్లాడారు. మేము అతి తొందరలో పూర్తి చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇదే కాదు, ఈ ఇష్యూని వెంటనే పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేకపోతే భవిష్యత్తులో ఈ సమస్య ముందుకు రావడానికి అవకాశం ఉంది. ఇమీడియట్లీ వర్షాలు తగ్గింది కాబట్టి ఈ సైడ్ డ్రైనేజీని ఇమీడియట్లీ పూర్తి చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.